Hi friends, welcome to my channel. ఈరోజు ఒక టేస్ట్ అండ్ హెల్దీ అయిన రెసిపీతో వచ్చేసాను మళ్ళీ నేను. ఇప్పుడు ఇదేంట అనుకుంటున్నారా? మిరియాల రైస్. మనకు ఫీవర్ వచ్చినప్పుడైనా, కోల్డ్ కాఫర్ వచ్చినప్పుడైనా కానీ నోటికి ఏం టేస్ట్ ఉండదు కదా, అలాంటప్పుడైతే ఈ రైస్ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది, కోల్డ్ కూడా తగ్గిపోతుందన్నమాట. ఇప్పుడు అది ఎలా చేసుకోవాలో ఒకసారి ప్రాసెస్ అయితే చూసేద్దాం రండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని వన్ స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకున్నాను. ఇది చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. మార్నింగ్ మనకు పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే హడావిడి లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు టూ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. వన్ స్పూన్ నెయ్యి, టూ స్పూన్స్ ఆయిల్. వేడైన తర్వాత హాఫ్ స్పూను ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు అయితే జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇవి చిటపటలాడనివ్వాలి. చిటపటలాడిన తర్వాత ఆడ చిటపటలాడుతున్నాయి కదా, ఇప్పుడైతే ఒక పది నుంచి పన్నెండు వరకు అయితే ఎల్లిపాయలు అయితే పొట్టు తీయకుండానే ఇలా కచ్చ కచ్చగా దంచి వేసుకున్నాను. అసలు ఎల్లిపాయలు వెళ్ళి వేయడం వలన పోపులో చాలా మంచి స్మెల్ వస్తుంది. మళ్ళీ మన హెల్త్కి కూడా మంచిది కదా ఎల్లిపాయలు తినడం వలన. ఇప్పుడు ఇలా కొంచెం ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు అయితే నేను పల్లీలు వేసుకుంటున్నాను. ఇప్పుడు పల్లీలు వేసుకున్న తర్వాత ఒక వన్ స్పూన్ వరకు అయితే నేను పచ్చి శనగపప్పు కూడా వేసుకున్నాను. ఇప్పుడు అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే మినప్పప్పు వేసుకున్నాను, గుండు మినప్పప్పు. మినప్పప్పు వేసుకుంటేనైతే మనం నవ్వులేటప్పుడు పళ్ళు కింద పడతానైతే చాలా టేస్టీగా ఉంటుంది మినప్పప్పు. ఇప్పుడు ఒక పెద్ద సైజు పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసుకున్నాను. ఒక నాలుగు పీసులుగా వచ్చాయి, కట్ చేసి వేసుకున్నాను. మనం మిరియాల పౌడర్ వేస్తాం కాబట్టి పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేసుకోవద్దు, ఇది అది మళ్ళీ కారంగా అయిపోతుంది, మళ్ళీ పిల్లలు తినరు కదా కారం ఉంటే. అందుకని ఒకటే పచ్చిమిర్చి వేసుకున్నాను నేను. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే ఫస్ట్ అన్నం వండేసుకొని ఇలా పుల్లలు పుల్లలుగానే వండుకోవాలి. వండి మొత్తం ఇప్పి పెట్టుకున్నాను అన్నమాట. ఇప్పుడు అన్నం వేసేసుకొని పోపు మొత్తం కలిసేంత వరకు మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక వన్ స్పూన్ వరకు అయితే మిరియాల పౌడర్ తీసుకుంటున్నాను. మిరియాల పౌడర్ అంటే మరీ మెత్తగా పట్టద్దన్నమాట, కొంచెం కచ్చ కచ్చగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ సాల్ట్ వేసుకొని ఇలా మళ్ళీ ఒకసారి మొత్తం మిరియాల పౌడర్ సాల్ట్ కలిసేంత వరకు అయితే కలిపేసుకున్నాను.
ఇప్పుడు కలిపేసుకున్న తర్వాతనైతే నేను కొంచెం కరివేపాకు అలాగే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. నేనైతే ఒక క్యారెట్ హాఫ్ ముక్కనైతే తీసుకొని మంచిగా కడిగేసుకొని పైన పొట్టు మొత్తం తీసేసి మనం కొబ్బరి తురుముతాం కదా, దాంతోనైతే చిన్న చిన్నగా తురిమేసి అయితే ఇగో ఇలా పక్కన పెట్టేసుకున్నాం. పక్కన పెట్టేసుకున్న తర్వాత లాస్ట్లోనైతే వేసుకోవాలి. వేసుకొని ఇది వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. మీకు ఒకవేళ క్యారెట్ వద్దనుకుంటే స్కిప్ చేసేయండి, కానీ క్యారెట్ వేసుకోవడం వలన లాస్ట్కి చాలా బాగుంటుందన్నమాట టేస్ట్ అయితే. అంతే, మొత్తం క్యారెట్ కూడా కలిసిన తర్వాతనైతే ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా తినచ్చు, లంచ్కైనా కానీ తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, మళ్ళీ హెల్దీ అయింది కూడా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ఫ్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మన వీడియో నచ్చిందంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మంచి హెల్తీ రెసిపీతో వచ్చేస్తాను. Bye bye.